Hi hello welcome to Star News Telugu. Telangana రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా వర్షాలు కురవగా తాజాగా వాటికి బ్రేక్ పడడంతో ఇప్పుడు వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. రాష్ట్రం పైన చలి పంజా విసరడం ప్రారంభించింది. శనివారం నుంచే రాష్ట్రంలో చలి ప్రారంభం కాగా నవంబర్ పది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత మరింత పెరుగుతుందని కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం శనివారం వెల్లడించింది. రాబోయే రోజుల్లో రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు తొమ్మిది నుంచి పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా కూడా వేసింది. శనివారం రాత్రి నుంచే ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడం ప్రారంభించాయి. రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యాయి. ఇక అత్యల్పంగా ఆదిలాబాద్ జిల్లా వేలలో పద్నాలుగు పద్నాలుగు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్, రంగారెడ్డి జిల్లా షాబాద్ లో పద్నాలుగు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. ఇక జహీరాబాద్ లో పద్నాలుగు పాయింట్ ఏడు డిగ్రీలు, శంకర్పల్లిలో పద్నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్, మొయినాబాద్ లో పదిహేను పాయింట్ సున్నా డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ రాజేంద్ర యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లలో అత్యల్పంగా పదిహేను పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అయితే నమోదైంది. బిహెచ్ఈఎల్ పదిహేను పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్, ఇక మల్కాజ్గిరి పదిహేను పాయింట్ ఏడు, గచ్చిబౌలి పదిహేను పాయింట్ తొమ్మిది ఆ ఈ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు అయితే నమోదైనట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. చలి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని వాతావరణ కేంద్రం రాష్ట్రంలోని పలు జిల్లాలకు హెచ్చరికలు కూడా జారీ చేసింది. ముఖ్యంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఈ ప్రాంతంలో కనిష్ట ఉష్ణోగ్రతలు పది డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పడిపోయే అవకాశం ఉందని కూడా హెచ్చరించారు. వాతావరణ మార్పుల నేపథ్యంలో రాష్ట్రంలోని మిగిలిన ఇరవై మూడు జిల్లాలలో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. ఈ జిల్లాలలో కనిష్ట ఉష్ణోగ్రతలు పన్నెండు నుంచి పద్నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదయ్యే అవకాశం కూడా ఉందని అధికారులు అయితే అంచనా కూడా వేస్తున్నారు. ఇక ప్రజలు తీసుకోవాల్సిన తక్షణ జాగ్రత్తలు కూడా రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చలి నుంచి తమను తాము కాపాడుకోవడానికి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని అధికారులు అయితే సూచించారు. చలిని తట్టుకునేందుకు స్వెటర్లు, జాకెట్లు, మఫ్లర్స్ కూడా ధరించాలి. ఇక శరీరం మొత్తాన్ని కూడా కప్పి ఉంచే విధంగా దుస్తులు ధరించడం అయితే ఉత్తమం. శరీరంలో వేడిని ఉత్పత్తి చేసేందుకు వేడి వేడి సూప్లు కానీ గోరువెచ్చని నీరు, ఆరోగ్యకరమైన ఆహారం కూడా తీసుకోవాలి. వృద్ధులు, చిన్నపిల్లలు అత్యవసరం అయితే తప్ప ఉదయం తర్వాత త్వరగా అంతే రాత్రి పొద్దు పొద్దునైన తర్వాత కూడా బయటకు వెళ్లడం మానుకోవాలి. చలి వల్ల చర్మం పగలడం, పొడి బారడం జరగకుండా నాణ్యమైన మాయిశ్చరైజర్ ను కూడా ఉపయోగించాలంటూ సూచించారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.